Welcome to SM Tomato. ఈరోజు సోమవారం 19వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ఈరోజు ఉదయం 9 గంటల వరకు జరిగిన వేలంపాట ప్రకారం madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి మొదలై 300, 330, 340 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 350 నుంచి మొదలై 400, 420, 430, 450 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 450 రూపాయలు వేయడం జరిగింది. 450 rupees top rate. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. వేలంపాట్లలో ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. మనకు యావరేజ్గా చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 350, 430 రూపాయల వరకు యావరేజ్గా చూసుకుంటే ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.